ఆంధ్ర రాజకీయాల్లో సరికొత్త సంచలనం పవన్ కళ్యాణ్ గారు. ఎంతమంది ఎన్ని అన్నా, ఎన్ని విధాలుగా విమర్శించిన అధికార పక్షం ఒక మంత్రులనే అతని పైన వదిలిన ఉసిగొల్పిన విధానం, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అతన్ని ఆడిపోసుకున్నా కూడా అతన్ని ధైర్యం తగ్గకుండా ఒక ధీరుడిలాగా యుద్ధరంగంలోకి దిగి గెలవడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండు ఎంపీలు గెలవడం అనేది చాలా గ్రేట్ పవన్ కళ్యాణ్ గారు. అద్భుతం ఇది. ఒక రోజా గారు అయితే అతన్ని రెండు చోట ఓడిపోయిన నువ్వు నీ బ్రతికెంత అని మాట్లాడింది. గుడివాడ నాని గుడివాడ నాని కానీ, గుడ్డు మంత్రి కానీ, ఇలా చాలామంది పేరు పేర్ని నాని కానీ చాలామంది అతన్ని ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకున్నారు. కానీ ఎవరికి భయపడకుండా మీ తోలు తీస్తా, మిమ్మల్ని అధపాతాళానికి తొక్కేస్తా అని చెప్పి మరీ తొక్కేశాడు. కనీసం పవన్ కళ్యాణ్ పేరు చెప్పడానికి కూడా ఇబ్బంది పడే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు చెప్పారు. ఇది అద్భుతం కదా.